వేసవి కాలం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరు మామిడి పండు తప్పనిసరిగా తింటూ ఉంటారు. మామిడిలో జగిత్యాల మామిడికి దేశవ్యాప్తంగా ఓ ప్రత్యేకత పేరుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి దేశంలోని పలు రాష్ట్రాలకు కూడా మామిడిని ఎగుమతులు చేస్తుంటారు. ప్రస్తుతం మనం జగిత్యాల మ్యాంగో మార్కెట్లో ఉన్నాం. ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చిన మామిడి రైతులంతా ఈ ప్రాంతంకి తీసుకొచ్చి మామిడి మార్కెట్లో అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే ప్రతి ఏడు ఇట్లా వేలంపాట కాకుండా మామూలుగా కాయకు ఓ రేటు కట్టి ఆ విధంగా క్వింటాలకు చొప్పున అమ్ముతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం వ్యవసాయ మార్కెట్ అధికారులు మాత్రం వేలంపాట నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మన వద్ద వ్యవసాయ మార్కెట్ సెక్రటరీ ఉన్నారు. అసలు ఈ వేలంపాట అనేది ఏ విధంగా కొనసాగిస్తున్నారు, ఏది తదితర విషయాలు వారిని అడిగి. అసలు మ్యాంగో మార్కెట్లో కొన్ని ఏళ్ళ తర్వాత మళ్ళీ వేలంపాట ప్రారంభించారు. ఎట్లా ఈ వేలంపాటతో రైతులకు ఏ విధంగా లాభం ఉంటుంది?
ఇది లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నుంచి బ్యాక్ వరకు అక్కడ మనం రోడ్డు సైడే ఉండే మార్కెట్ అప్పుడు ఎస్టాబ్లిష్ కాలేదు. ఇది మనకు ఈ 10 ఎకరాలు అయిన తర్వాత మొత్తం అందరికీ షెడ్స్ ఇచ్చాము ఇక్కడ. అప్పుడు రోడ్ సైడ్ ఉండే కాబట్టి మనం ఓపెన్ యాక్షన్ చేయడానికి వీలు పడలేదు. ఈ నేషనల్ హైవే మీద అటు సగం ఇటు సగం షాపులు ఉండే, ట్రాఫిక్ వల్ల అన్ని షాపులు ఒక దగ్గర లేకుండా కాబట్టి వీలు పడలేదు. ఇప్పుడు యార్డ్లోకి వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ కొంతమంది చేశారు, ఇప్పుడు ఇంకొంతమంది ఎక్కువ చేస్తున్నారు. ఓపెన్ యాక్షన్ వల్ల రైతులకు కూడా పోటీ ధర వస్తుంది. అంతకుముందు ఏంటంటే వాళ్ళు చెప్పిన ధరనే వీళ్ళు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఈసారి కొంచెం మనకు ఓపెన్ యాక్షన్ ద్వారా రైతులు కూడా కొంచెం హ్యాపీగానే ఉన్నారు. మనం కూడా అన్ని ఫెసిలిటీస్ కల్పించినాం, వాటర్ ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ అన్ని కల్పించినాం. ముందు ముందు కూడా ఇక ఈ మార్కెట్ యార్డ్ డెవలప్ కొరకు కూడా చాలా మనం
ఈ వేలంపాటలో ఇక్కడున్న ఏజెంట్స్ కానీ వివిధ వ్యాపారస్తులంతా కుమ్మక్కై ఏమన్నా వేలంపాటలో ఒకే రేటు కానీ తగ్గించడం అట్లాంటివి చేసే ప్రయత్నాలు జరుగుతుంటాయా? వాటి మీద ఎట్లా చర్యలు తీసుకుంటారు?
అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు ఇంతవరకు అయితే ఇక్కడ వీళ్ళందరూ ఎవరికి వారే ఓపెన్ యాక్షన్లో మా ఢిల్లీ పార్టీలు వస్తాయి, వాళ్ళ ద్వారా వాళ్ళే మొత్తం పెట్టుబడి పెడతారు కాబట్టి వాళ్ళు వచ్చి ఓపెన్ యాక్షన్లో అందరూ పాల్గొంటారు కాబట్టి పోటీ రేట్ వస్తుంది. ఇక్కడ రింగ్ అయిన సమస్య లేదు. మొత్తం ఎవరికి వాళ్ళు అసలు ఒకరి దగ్గరికి ఒకరు వచ్చి ఉండదు. వీళ్ళే మా బయ్యర్సే అక్కడికి వెళ్ళి వాళ్ళ షాప్కి వెళ్ళి ఓపెన్ యాక్షన్లో పాల్గొంటారు కాబట్టి ఇక్కడ మొత్తం ఇదేం జరగదు.
అంటే ఇప్పుడు నాగ్పూర్ను హైదరాబాద్ ఈ ప్రాంతంలో ఉన్న రేటు మన జగిత్యాల మామిడికి ఇక్కడ ఏ విధంగా ఉంటుంది రోజు రేటు?
అవును, ఇప్పుడు మనం ప్రతిరోజు మా డిస్ప్లే బోర్డు ఇక్కడ ఉంటుందండి. దానికి మనం karimnagar ఒకటి, మన చెల్గల్ ఇక్కడ ఈ మార్కెట్ ఒకటి, నాగ్పూర్ ఒకటి, 3 రేట్లను మనం డిస్ప్లే ఏ రోజుకి ఆ రోజు నెట్లో తీసుకొని డిస్ప్లే చేస్తాము. అక్కడికి ఇక్కడికి ఇప్పుడు మన karimnagar కంటే మన రేటే ఒక 4-5 రూపాయలు ఎక్కువ ఉంటుంది ఇప్పటి వరకు అయితే. ఈ 10 రోజుల నుంచి చూస్తే ఇక నాగ్పూర్ రేటు 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది అక్కడ. కాబట్టి మనం అక్కడ నాగ్పూర్ బేస్ చేసుకొని నాగ్పూర్ రేటు కూడా ఇక్కడ మనం డిస్ప్లే చేస్తున్నాం.
ఓకే, మీరు ఈ మామిడి కొన్ని ఏళ్ల నుంచి పండిస్తున్నారు, అదేవిధంగా మామిడి పంటలను కూడా లీజు తీసుకొని వ్యాపారం చేస్తుంటారు. గతంలో ఈ విధంగా లేకుండా ఇప్పుడు ఈ విధంగా మీకు గిట్టుబాటు ధర అనేది వస్తుందా? ఏ విధంగా ఉంది మీకు?
పర్వాలేదు సార్, ఈ రకంగా గిట్టుబాటు ధర మాకు దొరుకుతుంది. కాకపోతే ఈ సీజన్లో ఏమనుకున్నామంటే కొంచెం కాయ చెట్ల మీద తక్కువ ఉంది, రేట్లు కొంచెం ఎక్కువ ఉంటాయి కావచ్చు అన్న ఆశ ఉండే. ఈ రకంగా చేయడం మంచి పద్ధతే, మంచిగానే అనిపిస్తుంది మాకు.
ఈ రోజు నువ్వు ఎంత మామిడి తీసుకొచ్చినా, ఏం రేట్ వచ్చింది? ఏం
మేము ఇప్పుడు ఈరోజు ఒక 2 టన్నుల చిల్లర తీసుకొచ్చినాం. మాకు ఒక 38 రూపాయల దాకా వచ్చింది కిలోకు. పర్వాలేదు. కాకపోతే ఇంకా కొంచెం మేము ఏమనుకున్నామంటే ఈసారి కాయ తక్కువ ఉన్నది, వాస్తవంగా కాయ తక్కువ ఉంది కాబట్టి 50 కాడ వచ్చి ఆగుతుంది కావచ్చు అని ఆశ ఉండే. కాకపోతే మనం అది మన చేతులు ఉండే పని కాదు కదా. వాస్తవంగా బాగుంది.
అంటే ఇప్పుడు ఎకరంకు మామిడి పంటకు ఎంత ఖర్చు అవుతుంది? మీరు ఖర్చు పెట్టిన దానంతా వస్తుందా? లాభసాటిగా ఉంటుందా? ఉంటలేదు అసలు వ్యాపారం?
లాభం ఏం లేదండి, లాభం ఏం లేదు. అంటే ఉంటుండే కావచ్చు, కాకపోతే ఏంటంటే ఈ మన మబ్బులు పడ్డాయి చూడు, ఆ మబ్బులతోటి పూతలు పోయినాయి. మనం అంటే ఇక ఉన్నదానికైతే కొద్దిగా నాగ్పూర్ తిరిగి అయితే రేటు పడుతుంది. ఉన్నదానికి నాగ్పూర్ తిరిగా అంటే కాయ తేజ్ కాయ బట్టి పడుతుంది రేటు, నాగ్పూర్ లాగానే పడుతుంది. ఎక్స్పోర్టు అనేది మనం అక్కడికి పోయితే ఎంత ఖర్చు వస్తుందో ఆ ఖర్చు అనేది మిగులుతుంది ఇక్కడ. బాగుంది,
అంటే ఇప్పుడు వేలం పాట చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ఏజెంట్స్ ద్వారా సిండికేట్ అయ్యే అవకాశం మీకు ఏమైనా అనుమానాలు కానీ, ఇట్లా వేలంలో మీకు ధర తక్కువ వస్తుందని చెప్పేసి ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఏం అనుమానాలు లేవు, ఏం అనుమానాలు లేవు, మంచిగానే నడుస్తుంది, బాగా నడుస్తుంది. అంటే కాయ బట్టి రేటు పడుతుంది కాబట్టి ఇక బాగానే ఉన్నది. మనకైతే నాగ్పూర్కి వెళ్ళి చూసుకుంటే ఇక్కడ బాగుంది.
ఈ జగిత్యాల మ్యాంగో మార్కెట్లో రేట్లు బాగా ఉన్నాయని చెప్పేసి రైతులు కూడా లాభసాటిగానే లాభం పొందుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇతర ప్రాంతాలు నాగపూర్ వరకు వెళ్ళి అమ్ముకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది అధికంగా అవుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళి అమ్ముకునే బదులు ఇక్కడే జగిత్యాలలో అమ్ముకోవడం వల్ల కూడా వాళ్ళకి కొంత లాభం చేకూరుతుందని కూడా తెలియజేస్తున్నారు. ఈ విధంగా జగిత్యాల మామిడికి అనేది దేశవ్యాప్తంగా ఓ ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. అదే ప్రత్యేకతను ఈసారి మామిడి కూడా ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసేందుకు ఇక్కడ పలు రాష్ట్రాల నుంచి కొంత వ్యక్తులు వచ్చేసి ఇక్కడ నుండి తరలిస్తూ ఉంటారు మ్యాంగోను. ఈ విధంగా చూసుకున్నట్లే రైతులు మాత్రం చాలా మామిడి రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.